ఫరోతో దేవునికి బలి అర్పించుటకు మేము వెళతామని చెప్పి అడగటం మోసే అహరోనులపైన ఆగ్రహం తెచ్చుకున్నటువంటి ఫరో ప్రజలను నిష్పలుగాను సోమరులను గాను చేయిచు ఇటువంటి ప్రతిపాదనలు చేస్తున్నారు ప్రజలు పనులు చేయకుండా ఆపుతున్నారు మీరు కాబట్టి ప్రజల మీద మరింత కఠినమైనటువంటి ఆంక్షలు విధించాలి ఇటుకలు చేయుటతో పాటు గడ్డి కూడా స్వయంగా కూర్చుకోవాలి మునుపైతే గడ్డి వారిచ్చేవారు ఇప్పుడు గడ్డి కూర్చుకొని వచ్చి ఇటుకలు చేయాలి ఇటుకల సంఖ్య తగ్గకూడదు దేవునికి నడగటం వలన మీరు సోమరులనే నాకు తెలుస్తుంది అని తిరస్కరించాడు అంతేకాదు అబద్ధపు మాటలు మీరు లక్ష్య పెడుతున్నారని వారి మీద గర్హించాడు ఆ సమయంలో ఇజ్రాయేల్ వారు వారి మీద మోపబడిన అత్యధికమైన భారం చేత గడ్డి కూర్చుకున్నట్టుకు దేశం అందంతటా చెదరి వెళ్ళారు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇటుకల సంఖ్య చొప్పున ఇచ్చారో గడ్డి కూర్చుకుంటూ కూడా అదే ఇటుకల సంఖ్య ఇవ్వాలని బలవంతం పెట్టి ఏనాటి పని ఆనాడు ముగించమని కోరారు కొన్ని సందర్భాల్లో ఫరో కార్యనియామకులు ఇజ్రాయేలీలను కొట్టారు ఈ విధంగా మరింత బాధ పెట్టారు అప్పుడు ఇజ్రాయేల్ నాయకులు ఫరో యుద్ధకెళ్ళి మనవ్ చేసుకున్నారు తమ దాసుల పట్ల మీరు ఎలా ఎందుకు ఆగ్రహంతో ఇవి జరిగిస్తున్నారు దాసులకు గడ్డి ఇవ్వరు ఇటుకలు చేయమని చెబుతున్నారు కొందరు తమ దాసులను కొడుతున్నారు తప్పిదం మా ప్రజలు ఎందే ఉంది అని మొరపెట్టుకున్నారు ఏడ్చారు మోసేను నమ్మామని చెప్పిన అదే పెద్దలు ఫరో దగ్గరికి వెళ్ళి ప్రజలకు పెట్టబడిన కఠినమైనటువంటి పనిని బట్టి భారాన్ని బట్టి ఫరో దగ్గరికి వెళ్ళి ప్రతిమలాడుకున్నారు మీరు సోమరులు వెళ్ళండి గడ్డి ఇయ్యబడదు ఇటుకలు తక్కువ చేయకూడదు అని చెప్పి కఠినంగా మాట్లాడి పంపాడు వారికి అర్థమైంది ఇజ్రాయేల్ పెద్దలకు తాము తమ పరిస్థితులు సంకటములో పడ్డాయని దురవస్థలో పడ్డాయని తెలుసుకున్నారు వారు మోసే అహరోణులను కలుసుకుని ఎహోవా మీకు న్యాయం గాక మీ వలన ఇలా శ్రమల పాలయ్యాము అని చెప్పి వారిని నిందించారు మోసే ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రార్థించాడు నీవు విడిపించలేదు సరికదా ఫరో కఠినమైనటువంటి ఆంక్షలు విధించాడు కీడే జరిగింది నీ ప్రజలకు మేలు జరగలేదని వాపోయాడు ఇక్కడతో ఇరవై మూడు వచనాలు ముగుస్తాయి ఇక మొదటి వచనం నుండి వచనం వచనం చదువుకుంటూ కొంచెం సమాచారం తెలుసుకుందాం తరువాత మోసే అహరోనులు వచ్చారు దేని తరువాత ప్రజల పెద్దలను పోగు చేసిన తరువాత వారితో మాట్లాడి అద్భుతాలను వారు ఎదుట చేసి వారిని ఒప్పించిన తరువాత వారందరూ కలిసి దేవుని ఆరాధించుట కొరకు బయలుదేరి వెళ్ళాలని నిర్ణయించుకున్న తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచారు ఫరో ఐగుప్తు రాజ్యానికి అధినేత ఫరోను చూడటానికి అనుమతి సాధారణంగా లభించదు మోసే అహరోనులు ప్రజల పక్షంగా వెళ్ళి దేవుని యొక్క మాట చొప్పున ఫరోను కలుసుకున్నారు అతనితో మాట్లాడుతున్నారు ఇస్రాయేలియుల దేవుడైన యహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచు ఉన్నాడు అని చెప్పి చెప్పారు ఏ దేవుడు ఇస్రాయేళియుల దేవుడైన యహోవా ఎహోవా అనే పేరిట ఇంతకు మునుపు ఆయన పిలువబడలేదు ఎహోవా అనే పేరిట ఇంతకు మునుపు ఎన్నడు ఆయన పిలువబడలేదు నిర్గమకాండము ఆరవ అధ్యాయము మూడవ పచ్చనం నేను సర్వశక్తిగల దేవుడను పేరిట అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యహోవా అను నామమున నేను వారికి తెలియ చేయబడలేదు అది సంగతి కాబట్టి ఎన్నడూ కూడా యహోవా అనే పేరు ఐగుప్తులో వినపడలేదు ఐగుప్తులో ఇజ్రాయేలియుల పితరులైనటువంటి అబ్రహాము ఇస్సాకు యాకోబులకున్న దేవుడు ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో తనను తాను పరిచయం చేసుకున్నట్లు తాను సర్వశక్తిగల దేవుడు అనే వారికి తెలుసు ఆయన నామము యహోవా అనేది మోషేకి మాత్రమే దేవుడు బయలుపరిచాడు కాబట్టి ఎన్నడు తాను వినని పేరు విన్నాడు ఫరో ఇస్రాయేలీల దేవుడైన యహోవానా యహోవా ఎవడు నేను అతని మాట వినుటకు ఇస్రాయలియులను పోనిచ్చుటకు యహోవా ఎవడు నేను యహోవాను ఎరుగను ఇస్రాయలీలను పోనియను అనను దేవుడైన యహోవా మోసేతో ముందే చెప్పాడు నేను ఫరో హృదయమును కఠినం చేస్తాను ఆ దేశనమును నాశనము చేసిన తరువాత అతను మిమ్మల్ని పోనిస్తాడు కాబట్టి కొన్ని విశేషతలు జరగాలి ఆ దేశం అట్టుడికి పోవాలి ఆ దేశము దేవుని శక్తిని ఎరగాలి అప్పటి వరకు ఫరోహృదయం కఠినమవుతుంది మాట ద్వారా చెప్పబడినది అనుభవములోనికి వచ్చేటప్పటికి భిన్నంగా కనిపిస్తుంది మాట వేరు అనుభవం వేరు ఎహోవా ఎవడు నేను అతనిని ఎరుగను ఇది ఒక ఫరో సమస్య మాత్రమే కాదు ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని ఎరుగని ప్రజల అందరి యొక్క ప్రశ్న ఎహోవానా యహోవా ఎవడు నేను ఆయనను ఎరుగను సహోదరుడా సహోదరి ప్రపంచమంతా ఇవాళ నాస్తికులు మరియు క్రైస్తవేతర మతనాయకులు అడుగుతున్న ప్రశ్న ఇది ఆనాటి ఫరో కూడా ఎహోవా పేరు వినలేదు ఎహోవాను గుర్చినటువంటి చరిత్ర అతనికి తెలియదు అబ్రహాము ఇస్సాకు యాకోబుల జీవితాల్లో దేవుడు ఏమై ఉన్నాడో ఈ ఫరోకి తెలియదు వారి చరిత్రలో దేవుని కార్యాలు ఫరోకి తెలియదు అందుకనే అతని మనస్సులో దేవుని గుర్చిన అభిప్రాయాలు లేవు దేవుని గుర్చినటువంటి అనుభవాలు లేవు ఇవాళ దేవుని ఎరుగని ప్రజల ప్రశ్న ఇది బైబిల్ గ్రంథం దానికి జవాబునిస్తాను ఓపికగా దానిని చదివి అర్థం చేసుకొని ఎరిగిన వారి చేత వివరణ పొంది దానిని దాని యొక్క నిజమును తెలుసుకున్నట ప్రతి ఒక్కరిపై ఉన్నటువంటి బాధ్యత ఇహోవా ఎవడు నేను ఎరుగను నేను ప్రజలను పోనియను అని చెప్పాను సహోదరుడా సహోదరి దేవుని తిరస్కరించుట దేవుని ప్రజలను తిరస్కరించుట అనేది ఇక్కడ ఈ ప్రభుత్వం ఫరో ప్రభుత్వం చేస్తున్న క్రియగా కనిపిస్తుంది అప్పుడు వారు అనగా మోసే అహరోనులు హెబ్రియుల దేవుడు మమ్మును ఎదుర్కొనెను ఇస్రాయలియుల జీవితంలో ఇది వ్యక్తిగత అనుభవం మీటింగ్ దర్ గాడ్ పర్సనలీ ఇట్ ఈస్ ద ఎక్స్పీరియన్స్ ఆఫ్ య చిల్డ్రన్ దేవుని పిల్లలు మేము దేవుని కలుసుకున్నాము అనే పదం మాట్లాడతారు ప్రపంచ నాస్తిక సభలలో ఒక ప్రధాన వక్త మాట్లాడుతూ నేను దేవుణ్ణి చూచాను అనేటువంటి వ్యాఖ్య కేవలం క్రైస్తవులు మాత్రమే చేయుట నేను విన్నానన్నాడు అంటే అర్థమేమిటి క్రైస్తవుడు నిజ క్రైస్తవుడు దేవుని ఎరిగిన వాడుగా ఉంటాడు దేవుని చేత ఎదుర్కొనబడిన వానిగా ఉంటాడు ఇక్కడ మోసే అగ్రోలు అంటున్నారు ఆయన మమ్ములను కలుసుకొనిను మేము ఆయన కలుసుకోలేదు ఆయనే మమ్ములను కలుసుకున్నాను ఆయన తన ఇష్టము చొప్పున తన పని నెరవేర్చుటకు మమ్మలను నియమించుకుని మమ్మలను ఎరిగిన వాడే మమ్మను కలుసుకున్నాడు ఇట్ ఈజ్ అవర్ ఎక్స్పీరియన్స్ సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణము దూరము వెళ్ళి మా దేవుడైన యహో బలి అర్పిస్తాం ఇంకో మాట అన్నారు లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను నైనను పడునేమో అనిది ఇదే క్రైస్తవేతరులకు అర్థం కానిది దేవుడేమిటి తన సొంత ప్రజల మీద తెగుళ్ళతో కత్తితో పడటమేమిటి మోసేను సత్రములో దేవుడు చంపచూచెను వివరణ చెప్పాను నేను మోసేను పిలిచిన దేవుడు మోషే రానంటే అతనికి వివరణ ఇచ్చి మరీ పిలిచిన దేవుడు అతడు బయలుదేరిన తరువాత చంపయత్నం చేశాడు వాట్ కైండ్ ఆఫ్ గాడ్ హీ ఈస్ అండ్ హీ వాజ్ ఆయన ఎటువంటి దేవుడు దేవుడై ఉన్నాడు ఇది మనం తెలుసుకోవాలి ఈ దేవుడు రక్షించువాడును శిక్షించువాడును రెండు ఈ దేవుడు రక్షించువాడును ఈ దేవుడు శిక్షించువాడునై ఉన్నాడు ఈ దేవుడు నీతిమంతులను రక్షించువాడును ఈ దేవుడు నీతి అవినీతి పనులను శిక్షించువాడునై ఉన్నాడు ఈ దేవుడు పాపులను పశ్చాత్తాపడినందున రక్షించువాడును మరియు ఈ దేవుడు అపవిత్రులను తీర్పు తీర్చి శిక్షించువాడునే ఉన్నాడు ఈ సత్యం మనం తెలుసుకోవాలి ఇది చాలామందికి అభ్యంతర కారణంగా ఉంది తన భక్తులను తన ప్రజలను ఖడ్గము చేత తెగులు చేత చంపేటట్లు మీద పడే దేవుడేమిటి తన భక్తులను దేవుడు కాపాడతాడు బై హుక్ ఆర్ క్రుక్ అనే భావనే ఉంటుంది మనుషులకు తమ దేవుని పట్ల కానీ ఇస్రాయేలీల దేవుని పట్ల వారి యొక్క అభిప్రాయం వేరు ఏమిటి అభిప్రాయం అంటే దేవుని మాట పోవుట వలన దేవుని ఆగ్రహమునకు మేము గురి కావాల్సి వస్తుందని మాకు తెలుసు అని ఫరోహిదుట మాట్లాడుతున్నారు కనుక దేవుడు భక్తులను వారి యొక్క విధానములను విమర్శిస్తాడు విచారిస్తాడు వాటికి తీర్పు తీరుస్తాడు అనేటువంటిది ఇక్కడ చెబుతున్నాడు మోషే గుర్తించండి మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన అంతే న్యాయం కలిగినటువంటి వాడు ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు ఆయన శిక్షించుటకును ఆయన మనసు కలిగినవాడు కనుక గుర్తించండి ఒక మనిషి రక్షించబడాలని ఆశిస్తున్నటువంటి దేవుడే ఒక మనిషి తనను అంగీకరించకపోవట వలన తానిచ్చినటువంటి ప్రాయశ్చిత్తాన్ని గైకొనకపోబుట వలన అతనిని అగ్నిగుండములో వేయటానికి అదే దేవుడు తీర్పరిగా నిలబడతాడు కాబట్టి బైబిల్ని అర్థం చేసుకోండి అందుకు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు మీరు బరువులు మోయటానికి పొండి అని అన్నాడు జనులు బరు పనులు చేయకుండా మీరు ఏలా ఆపుచున్నారు ఈ అధ్యాయం మనకు రెండు విషయాలు చెబుతోంది అదేమిటంటే మతం పేరిట చేసేటువంటి కార్యక్రమాలకు మతమునందరి విశ్వాసము లేని వ్యక్తులు ఏ విధంగా వ్యతిరేకంగా ఉంటారో ఇక్కడ చెబుతున్నాడు మేము మూడు దినముల ప్రయాణం అంతటి దూరము వెళ్ళి మేము ఆరాధించుకుంటాం బలి ఇచ్చుకుంటాం అని మోసే చెబుతుంటే అతడు ఐగుప్తు రాజు ప్రకృతి సంబంధమైన మనిషిని వలే మాట్లాడుతున్నాడు ఈ జనులు తమ పనులు చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు ఆధ్యాత్మికత కొరకు ఆ ప్రజలు ఇస్తున్నటువంటి సమయాన్ని ఆ రాజు అపార్థం చేసుకుంటున్నాడు పని ఆపుట కొరకు పని మానివేయుట కొరకు వేస్తున్న ఎత్తుగడగా భావించాడే తప్ప దేవుడు ప్రత్యక్షమయ్యాడని కానీ దేవుడు వారిని పోనీయమంటున్నాడని కానీ విశ్వసించలేకపోయాడు ఐగుప్తు రాజు ఫరో మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించింది వారు తమ బరువులను విడిచి తీరికగా ఉడినట్లు మీరు చేస్తున్నారని అహరోను మోసతో అన్నారు ఆ దినమున ఫరో ప్రజలపైన కార్యనియామకులను వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించాడు ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈజనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకోవాలి అయినను వారి ఇదివరకు చేసిన ఇటుకల లెక్క వారి మీద మోపాలి అందులో ఏమాత్రం తక్కువ చేయవద్దు వారు సోమరులు గనక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు దేవుని ఆరాధించేవారు ప్రార్థించేవారు ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయాన్ని గడిపేవారు కొందరు దృష్టిలో సోమరులు సోంబేరులు బద్దకస్తులు చూడండి ఒక ఫరో అంతటి పెద్ద రాజు సమస్తము ఎరిగినటువంటి ఆ గొప్ప రాజు ఏమని అర్థం చేసుకుంటున్నాడు ప్రజల్ని సోమరులుగా నిష్పలుగా పని ఎగ్గొట్టు వారిగా అర్థం చేసుకుంటున్నాడు అందుకే వారి పనిలో కఠినత్వాన్ని పెంచాడు వారి పని కష్టతరమయ్యేటట్లుగా మరింత కష్టతరమయ్యేటట్లుగా వారి పనిని పెంచాడు తన క్రింద పనిచేసేటువంటి వారిని వారి పట్ల కఠినంగా ఉండమని ఆజ్ఞలు జారీ చేశాడు ఆరాధనకు వెళతామన్న వారు సోమరులు అనేటువంటి భావన వ్యక్తం చేస్తున్నాడు ఈ మనుషుల చేత ఎక్కువ పని చేయించు వారి దానిలో కష్టపడాలి అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదు దేవుని మాటలు అబద్ధముగా కనిపిస్తున్నాయి అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనం కలిగించి వాక్యమును అబద్ధముగా చూపిస్తుంది వాక్యము అనే సత్యాన్ని అసత్యపు డాక్యుమెంట్గా చూపించే యత్నం చేస్తుంది పాపము అనేటువంటి స్వభావము గుర్తించండి మానవ పాపం మానవునికి దేవుని వాక్యాన్ని అబద్ధంగా చూపిస్తుంది వాక్యమును ఎరుగని వాడు విశ్వాసము లేనివాడు వాక్యాన్ని ఒక అబద్ధముగా వర్ణిస్తాడు బైబిల్లో లక్ష తప్పులు ఒక అతను విమర్శించాడు ఎందుకని గ్రహింపు లేక అతడు ఆ స్టేట్మెంటు ఇచ్చాడు ఇక్కడ ఫరో కూడా దేవుని గుర్చిన గ్రహింపు లేక దేవుని భయం లేక దేవుని పట్ల విశ్వాసము లేక ఈ విధంగా మాట్లాడుతూ అబద్ధపు మాటలు లక్ష్య పెట్టువారనే స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఇప్పటికీ క్రైస్తవులను గుర్చి మహమ్మదీయులు హైందవులు చెప్పేదిదే అబద్ధపు మాటలను లక్ష్య పెట్టువారు అనే టైటిల్ ఆనాడు హిబ్రియులకు ఈనాడు క్రైస్తవులకు ఆ తరపు ప్రజలు వారి కొరకు ఈ తరపు ప్రజలు ఇప్పటి క్రైస్తవులకు ఈ బిరుదు ఇస్తూనే ఉన్నారు అబద్ధపు మాటలను లక్ష్య దేవుని వాక్యము సత్యమని వాక్యం చెబుతుంటే ఇదే సత్యమైన వాక్యాన్ని అసత్యముగా భావిస్తారు కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకోండి అయితే మీ పనిలో ఏమాత్రం తక్కువ చేయబడదని ఫరో ఇచ్చాడు వారికి అర్థమైంది ఇజ్రాయేలీలకు అర్థమైపోయింది తమ పని అయిపోయింది మునుపు గడ్డి వాళ్ళు ఇచ్చి ఇటుకలు చేయమనేవాళ్ళు అది కూడా చాలా కష్టంగా ఉండేది ఇప్పుడు గడ్డి కూడా తామే సమకూర్చుకోవాలి నైలు నది పరివాహక ప్రాంతంలో ఈ యొక్క జమ్ము ములుస్తూ ఉండేది గడ్డి అంటారు దాన్నే అవి ఇటుకల యొక్క నిర్మాణంలో తయారీలో వాడేవారు కనుక ఆ గడ్డిని కూర్చుకోవాలి ఇక్కడ స్పెషలైజేషన్ ఛాన్స్ లేదు ఇక ఇటుకల తయారీలో ఆ యొక్క శ్రమను విభజించే విధానం లేదు స్వయంగా అన్ని పనులు వారే చూసుకోవాల్సి వచ్చింది అప్పుడు గడ్డికి మారు కొయ్యకాలు సమకూర్చుకోవటానికి ఐగుప్తు దేశం అంతటా ఇజ్రాయేలీలు చెదరి వెళ్ళిపోయారు ఎందుకంటే కుటుంబాలకు భోజనం గడవాలి